హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా పచ్చళ్ళు స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. ఒకసారి ఇలా హెల్తీగా బీట్రూట్తో బీట్రూట్ పచ్చడి చేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తోని ఏది మిస్ చేయకుండా నేను చే నేను వేసిన వాటిల్లో చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఇంకా ఒక బీట్రూట్ని అయితే తీసుకొని మంచిగా పైన పొట్టంతా తీసేసి వాష్ చేసేసుకొని అలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్సే చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. బీట్రూట్ తినని వాళ్ళకి కూడా ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టపడతారు. ఇంక ఈ పచ్చడియే చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా వచ్చింది. అట్లా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. నేను చేసిన కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఒక బీట్రూట్కి మూడు పచ్చిమిర్చి అయితే వేసానండి. అండ్ తర్వాత మూడు ఎండుమిర్చి వేస్తాను. ఇదైతే కరెక్ట్గా ఎక్కువ లేదు, కారం తక్కువ లేదండి. పిల్లలు కూడా తింటారు ఈ కారం అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ పొట్టు మినపప్పు అయితే వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఈ దినుసులు అయితే ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా ఫ్రై చేసుకునేటప్పుడు అవి కొంచెం అలా ఫ్రై అయినాయి కదండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. నేను ఒక కాయకి మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఇప్పుడు దాంట్లోనే ఎండుమిర్చి అని చెప్పాను కదా, ఎండుమిర్చి కూడా ఒక మూడు వేసుకున్నాను. కరెక్ట్గా కారం అయితే ఇలా కరెక్ట్గా సరిపోయిందండి, ఇలానే వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకున్నవి. మూడు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి అయితే నేను అక్కడ వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక చిన్న ముక్క అయితే పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నానండి. ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి వేసుకొని కొంచెం దాంట్లోనే కొంచెం చింతపండు అయితే వేసేసుకొని అది పక్కన పెట్టేసుకున్నాను. అది కూల్ అవుతుంది లోపు. ఇది కూల్ అయ్యే లోపు బీట్రూట్ ఫ్రై చేసుకున్నాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు అయితే సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. బీట్రూట్ ముక్కలు అలా వన్ సెకండ్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే బాగా మగ్గించుకోవాలండి. అక్కడ మా పాప వచ్చేసి ట్రైపాడ్ లాగేసింది. ఇప్పుడైతే బీట్రూట్ మనకి మగ్గుతున్నాయి కదండి బాగా. అలా మగ్గుతూ ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలా బాగా మగ్గించాలండి. కొంచెం మనకి పైకి వేపర్ అనేది వస్తుంది, అంటే కొంచెం అట్లా చెమ్మ అనేది వస్తుందండి. నీళ్ళ చెమ్మ వచ్చిన తర్వాత ఇంకైతే పైన మూత తీసేసి ఇంకా డైరెక్ట్గా అయితే ఫ్రై చేసేసుకోవాలి, మూత పెట్టకుండా. అలా రెండు మూడు సార్లు అయితే మూత పెట్టుకోవాలండి. అప్పుడు ముక్క అనేది బాగా మగ్గిపోతుంది. ముక్క అయితే బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బీట్రూట్ స్మెల్ అనేది రాకుండా చాలా చాలా టేస్ట్ బాగుందండి. మళ్ళీ చెప్తున్నాను, నాకైతే భలే నచ్చింది పచ్చడి అయితే, చాలా కొత్తగా అనిపించింది తింటుంటే కూడా. చూసారండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే మనం దాంట్లో మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అయితే మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు అయితే దాంట్లో వేసేసుకొని మిక్సీ జార్లో దాంట్లో వన్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నానండి. మీకు కావాలంటే అక్కడ ధనియాలు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై చేసుకునేటప్పుడు దాంట్లో నాలుగు వెల్లుల్లి, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. అదైతే కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే ఫ్రై చేసుకున్న బీట్రూట్ ముక్కలు అయితే వేసుకున్నాను. బీట్రూట్ ముక్కలు వేసుకొని ఒకసారి అలా తిప్పుకోండి. అప్పుడు మొత్తం అలా కలుస్తుంది కదా, అప్పుడు మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు ఈవెన్గా మిక్సీ అవుతుంది.
అలా ఒకసారి మిక్సీ చేసుకొని ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి అయితే కచ్చా పచ్చగా తిప్పుకోండి. ఒకేసారి హై స్పీడ్లో తిప్పకుండా కొంచెం బ్యాక్కి బ్యాక్కి తిప్పుకుంటే మనకు అలా కచ్చా పచ్చగా వస్తుంది. ఇప్పుడు వచ్చిన పేస్ట్ చూసారా అండి, చూడటానికి ఎంత రెడ్గా కనిపిస్తుంది, చాలా చాలా యమ్మీగా ఉందండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది స్మెల్ లేకుండా. ఇప్పుడు దాంట్లో పోపు దినుసులు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. పోపు దినుసులు అక్కడక్కడ క్రంచీగా భలే ఉందండి పచ్చడిలో తగులుతుంటే. పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు దాంట్లో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా భలే మంచిగా వచ్చిందండి బీట్రూట్ పచ్చళ్ళలో, ఎవరు స్కిప్ చేయొద్దు కరివేపాకు. ఇప్పుడు దాంట్లోనే మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పేస్ట్ అయితే దాంట్లో వేసేసుకొని జస్ట్ వన్ సెకండ్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. వన్ సెకండే అండి, మళ్ళీ మాడిపోతుంది చెప్తున్నాను ముందే. చూసారా అండి ఎంత యమ్మీ యమ్మీగా బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందో. లాస్ట్లో జస్ట్ కొంచెం అంటే కొంచెం కల్ కలర్ కోసం అయితే కారం యాడ్ చేశానండి. కారం కూడా యాడ్ చేసుకోండి, భలే ఉంది టేస్ట్ కారం యాడ్ చేస్తే. జస్ట్ కొంచెమే యాడ్ చేయండి లాస్ట్లో. అంతే అండి, టేస్టీ టేస్టీ బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel.